బిగ్ బాస్ లో దివ్వెల మాధురి గారు వచ్చారు కదా, దువ్వాడ మాధురి గారు, ఆవిడ గురించి చెప్పండి.
అవునవును. ఆహా, అవ్వా, దువ్వాడ మాధురి, దివ్వెల మాధురి, ఆయనది ఏం పేరు అయితే నాకైతే అర్థం కావట్లే. ఏదో ఒకటి. ఆమె నేను అత్త అంటాను. నేను ఎవరిని? మాధురిని నేను అత్త అంట. దేనికంటే ఆమె చూడగానే నాకు అత్త అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కాబట్టి ఏంటంటే దువ్వాడ మాధురి అత్త బిగ్ బాస్ రావడం, రాగానే వెంటనే స్టార్ట్ చేసింది గేమ్. కాబట్టి అలాగే చిట్టి పిక్కులు కానీ దువ్వాడ మాధురి కానీ వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఎవరో ఒకరు విన్నర్ అయిపోతారు పక్కగా. ఒకరు విన్నరు, ఒకరు అంతే.
రన్నరా?
విన్నర్ ఒకరు అవుతారు, రన్నర్ ఒకరు అవుతారు. ఒకవేళ వాళ్ళిద్దరిలో కానీ ఎవరికైనా కప్పు కానీ ఇవ్వకపోతే నేనే పోయి ఆ కప్పు లాక్కుని వాళ్ళకి ఇచ్చేస్తా అంతే. నేను గెలుస్తారంతే వాళ్ళు.
గొడవలు పడుతుంది కదా, గొడవలు పడుతుంది కదా, కరెక్టేనా లేదంటే
అవన్నీ కామనే గొడవలు.
మరి 30 లక్షలు.
కంటెంట్ కోసమా?
ఎవరు పడలేదు చెప్పు, ఎవరు పడలేదు
ఎవరు పడలేదు కదా సరిగ్గా ఇప్పటి వరకు.
గొడవలు పడలేదు ఎవరు?
బిగ్ బాస్ లో ఎవరు సరిగ్గా ఆమెలే పడలేదు ఇప్పటి వరకు.
అది అందరూ లేదు లేదు అందరికి అయినాయి.
ఇప్పుడు ఆమె వచ్చి కొత్తగా బాగా గొడవలు పడుతుంది.
అదే గొడవలు అందరికి అయ్యాయి, ఎవరు కాలేదు గొడవ.
శ్రీజాన్ పంపించేసింది కదా తనే,
ఆ పంపి పోవాలి, అందరూ వెళ్ళిపోవాలి. వేస్ట్, ఎంతమంది ఉన్నా వేస్ట్. ఒకటి అలాగే చిట్టి పిక్కలు రావాలి, వచ్చింది. దువ్వాడ మాధురి ఆంటీ కూడా రావాలి, అదే దివ్య మాధురి. ఎవరో ఒకరులే, ఏదో ఒకటి అయింది, అది అయింది.
దువ్వాడ మాధురిలే.
ఫైనల్గా అయితే బిగ్ బాస్ పోయేరోళ్ళు ఒకరు డ్యాన్సరు, ఒకరు ఫైటరు. డ్యాన్సర్ ఎవరు? మా అత్త దువ్వాడ మాధురి అత్త డ్యాన్సరు. అలాగే చిట్టి పిక్కలు, అది నా డార్లింగ్. అది నేను దాన్ని డార్లింగ్ అంట.
ఆ,
ఎవరు అది ఫైటర్ అన్నమాట. దాని జోలికి ఎవరు పోరు బిగ్ బాస్లో. పోయారనుకో ఏసి తొక్కేస్తుంది అంతే.
ఆ? ఒకవేళ నిన్ను పిలిచి ఆమె పక్కన పెడితే
అవునరా. ఆహా, నన్ను పిలిస్తే నన్నేముందిలే.
ఇప్పుడు ఏంటి దివ్యాని టార్గెట్ చేస్తుందా మాధురి గారు?
నమస్తే.
ఏందని
చేస్తారు, టార్గెట్లు చేస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వచ్చి 4 రోజులు అయింది అంతే. ఇంకొక 4 రోజులు ఓపిక పట్టండి.
ఏందని ఇది బంద్
ఈ వారం అయితే రారు వాళ్ళు, ఈ వారం అయితే బయటకు వచ్చే ఛాన్స్ లేదు. తర్వాత నుంచి వాళ్ళ మీద టార్గెట్ చేస్తారు. ఈసారి ఖచ్చితంగా కొన్ని వేల మందిని, లక్షల మంది చేత ఓటేపిస్తా, నేనేపిస్తా. అలాగే చిట్టి పిక్కిల్ని మాధురిని గెలిపిస్తా నేను. వాళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఎవరో ఒకరిని గెలిపిస్తా. ఫైనల్ కప్పు వాళ్ళకే ఇస్తా అంతే నేను.
ఏందన్న కనబడదు,
ఖచ్చితంగా ఖచ్చితంగా అలాగే చిట్టి పిక్కల మాధురి ఎవరో ఒకరు
అదే కనబడలేదు.
ఏమంటే జగన్ వస్తాడు లేదా?
విన్నరై.
ఏమంటే
అవన్నీ ఇప్పుడు ఎందుకు అవన్నీ ఇక్కడే.
జగన్,
ఓ మళ్ళీ మళ్ళీ బిగ్ బాస్ ఏడా ఇక్కడ బిగ్ బాస్ నువ్వు అటు పట్టు పో జగన్ అంటే ఆయనకి జరగదేడా బిగ్ బాస్ ఇదంతే.
జగన్ కావాలి అంతే.
బిగ్ బాస్ బా ఏమంటారు బాయ్ ఫిగర్లో. రీతు చౌదరిని కూడా డామినేట్ చేసింది ఎవరు? ఎవరు? అలాగే చిట్టి పిక్కలు రీతు చౌదరిని, తనూజని, ఇంకెవరు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు ఎవరు అమ్మాయిలు, అందరినీ డామినేట్ చేసింది, క్రాచ్ చేసింది అంతే.
ఏందన్న రాకుండా
అందరికంటే ఫిగర్ ఎవరు బాగుందంటే అలాగే చిట్టి పిక్కలు మాత్రం అంతే. ఇంకా ఆంటీల్లో ఎవరో దువ్వాడ మాధురి అత్త ఒకటే. అంటే సంజన ఆంటీ ఉంది, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉండరు ఆంటీలు. ఆంటీలు ఎంతమంది ఉన్నా వాళ్ళందరిలో కూడా దువ్వాడ మాధురి క్రాచ్ చేసింది అంతే. ఆ గ్లామర్, ఆ డ్యాన్స్ వేస్తుంది, అబ్బా అబ్బా ఏం వేస్తుంది డ్యాన్స్ అని, అబ్బా ఎరగ తీస్తుంది ఆ డ్యాన్స్. ఆ డ్యాన్స్ కానీ, ఇది ఫైట్లు కానీ, జిమ్ కానీ, ఆడే ఆట కానీ, తీరు కానీ, మాట్లాడటం కానీ, అబ్బా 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 పిచ్చెక్కిపోతుంది అంతే. నేనైతే బిగ్ బాస్ చూస్తూనే ఉంటున్నా, గ్యాప్ లేదు నాకు అసలు.
ఒక క్షణం కూడా గ్యాప్ లేదు నాకు. నేను బిగ్ బాస్ చూస్తూనే ఉంటాను అంతే నేను. అవును నిజంరా. ఎవరు రీడు వస్తానా?
లేదు, మొన్న నువ్వు చూడలేదంట.
చూసానా మొన్న ఆదివారం చూసా
నిన్న నామినేషన్ చూసారా మీరు? నిన్న నామినేషన్ లో తమిళమ్మాయి ఉంది కదా, అదే తమిళమ్మాయి వచ్చింది కదా, కన్నడ, సారీ కన్నడ తమిళే కదా,
తమిళ అమ్మాయ, కన్నడ వాళ్ళే ఐశ్వర్యనే తనుజ వీళ్ళందరూ కన్నడ
ఆయిష,
ఐషా వచ్చింది కదా.
వాళ్ళు, ఇద్దరు కన్నడ వాళ్ళు, ఇద్దరు కన్నడ వాళ్ళు.
సరేలే, ఆ అమ్మాయి మాట్లాడింది కదా, లవర్ ఉంటే చాలు, అమ్మ ఉంటే చాలు, కొడుకుంటే చాలు అని విన్ అవ్వడానికి.
అవును.
దాని గురించి ఏమనుకుంటున్నా? కరెక్ట్ గా మాట్లాడిందా?
అవన్నీ ఏందంటే అంటా ఉంటారు అన్నమాట. అదే లోకల్ పాపులారిటీ లాగా.
అదే ఇప్పుడు హైప్ అయింది కదా బిగ్ బాస్ ఎపిసోడ్ లో మొత్తానికి, అదే హైప్ అయింది.
అదే అదే అయిపోయింది.
ఆ ఒక్క సీన్ బాగా హైప్ అయింది.
అదే అదే లవర్ కావాలి, అమ్మ కావాలి, అది ఏందంటే ఇండైరెక్ట్గా అందరిని అనేది అనమాట. ప్రేమించాలా మనిషి అన్నాక ఎవరొకరు ప్రేమించాలంతే. నువ్వు ఎంతసేపు ఉన్నా దాపెట్టుకో, నీ వల్ల కాదు అది. ఒకవేళ నీకు పెళ్ళైనా ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా నువ్వు కూడా ఎక్కడికైనా పోతే ప్రేమిస్తావు నువ్వు. అది అందరం ప్రేమిస్తాం అంతే.
నువ్వెవరిని ప్రేమిస్తున్నావు? నువ్వెవరిని ప్రేమిస్తున్నావు?
దివ్యలా అంటేనే
నేను అలంకి చిట్టి పిక్ని ప్రేమిస్తానా? మాధురి ఆంటీని ప్రేమించా తప్ప తప్ప చెప్పు. అవునయ్యా, అలక్కి చిట్టి పిల్లని ప్రేమించా, పెళ్లి కూడా చేసుకుంటా, నీకెందుకు?
మొన్నటిదాకా రీతు అన్నా లాస్ట్ టైం ఇంటర్వ్యూలో.
మొన్నటిదాకా అది, ఇప్పుడు ఇది మారిపోయింది.
మారిపోయిందా?
నా మనసు మారిపోయింది. నాకంతే, నాకు మారిపోద్ది.
నిలకడగా ఉండదా నీ మనసు?
నేను అంతే
అంటే ఇంకో కొత్త అమ్మాయి ఇస్తే ఆ అమ్మాయా తర్వాత
అంతే మారి అంటాను కాదు. అలక్కే చిట్టి పిక్కలే నా ఫైనల్ లవర్ అంతే. దాన్నే పెళ్లి చేసుకుంటా. ఎక్కడికే ఇంకొక 2 నెలలు, ఇంకొక నెల తర్వాత అలేఖ్య చిట్టి పిక్ని గెలిపించిన తర్వాత ఇక్కడికే తోడుకొస్తా పార్క్కి.
ఎందుకు?
అదే మీ అందరికాడికి ఇంటర్వ్యూకి.
ఇంటర్వ్యూ ఇవ్వడానికి.
అలేఖ్య చిట్టి పిక్ని ఒక నెల రోజులు ఓపిక పట్టండి. ఒక నెల కాదు, 1 నెల కదా, ఏ నెల, 2 మంత్స్. ఇంకొక 2 నెలలు ఓపిక పట్టండి. అలేఖ్య చిట్టి పిక్ని డిసెంబర్లోగా తోడుకొస్తా ఇక్కడికి. అలేఖ్య చిట్టి పిక్ని తోడుకొచ్చి మీ అందరి చేత ఫోటోలు వీడియోలు తీపిస్తా. తీపిచ్చి మీ అందరి ముందు తాళి కూడా కట్టేస్తా అంతే.
సరే, ఇప్పుడున్న బిగ్ బాస్ లో అమ్మాయిల్లో నీకు ఏ అమ్మాయి అంటే బాగా ఇష్టం?
అలేఖ్య చిట్టి పిక్కులు రమ్య అంతే.
అమ్మ ఒక్కటేనా?
ఏముంటది అందం, ఏందరా అందం, ఏందరా ఆయన తమ్మన్న కంటే మీ అమ్మాలకు కంటే కూడా మించిన అందం. పో వెళ్ళిపో పో, నాకేం బాధలే, ఎలాడే వెళ్ళిపోండి. అలేఖ్య చిట్టి పిక్కులే ఖచ్చితంగా ఏడదడు పోవు. ఖచ్చితంగా అలేఖ్య చిట్టి పిక్కులనే విన్నర్ చేస్తాం, గెలిపిస్తాం, ఓట్లేస్తాం. ఆమె ఎప్పుడెప్పుడు నామినేషన్లో పడుతుందని వెయిటింగ్ అందరం. నువ్వు చూసుకో. బిగ్ బాస్ అంటే గుర్తొచ్చేది ఎవరు చెప్పండి? అదే రమ్య. అసలు రమ్య కృష్ణ అన్న కూడా ఎవరు? రమ్య కృష్ణ అన్న కూడా జనాలు గుర్తుపట్టలేని పరిస్థితి. అంటే రమ్య కృష్ణ అన్న కూడా డామినేట్ చేసింది, క్రాచ్ చేసింది ఆ ఫ్యాన్స్ సాంగ్కి. ఆ అమ్మాయి చేసే డ్యాన్సులు కానీ, ఆ పర్ఫార్మెన్సులు కానీ, ఆ ఫైట్లు జిమ్ చేస్తుంది. అబ్బాబా ఏం చేస్తుంది, 500 కేజీలు దాన్ని కూడా ఎత్తది, ఇసుకు కొట్టేస్తుంది అంతే.
అదే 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 ఏదో ఒకట్లే ఇసిరే ఇసిరే ఏం కావాలా?
సర్లే, ఇద్దరు ఆంటీలు ఉన్నారు కదా, సంజన గారు, దివ్వెల మాధురి గారు.
అవును.
ఇద్దరిలో ఎవరికి ఫ్యాన్ నువ్వు?
ఎన్నిసార్లు చెప్పాలా?
అంటే నువ్వు ఆంటీ లవర్, ఆంటీ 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 అంటావు కదా, ఆంటీలు కదా.
దువ్వాడ మాధురి, దివ్యలు కాదు, దివ్యలు కాదు, దువ్వాడ మాధురి.
ఆ.
ఆమె చెప్పింది, నేను చెప్పలా, ఆమె చెప్పింది.
ఉమ్.
నేను మీ దువ్వాడ మాధురిని, నేను దివ్యల మాధురిని కాదు అనింది. అంటే ఏమని అర్థం?
ఉమ్. అంతేలే, ఇంక ఇంటి పేరు మార్చేసినట్టున్నారు.
అదే మార్చుకున్నా, ఆమె ఇష్టం అది. ఇప్పుడు మీరు ఎంతమంది ఎవరేం చేసినా వాళ్ళని పీకలేరు ఇక్కడ. అదే రీతు చౌదరిని బయటకు రమ్మనంటే అంటారు అందరూ. మీ వల్ల కాదు, మీ వల్ల కాదు, అది ఎంపీ లేరు. దువ్వాడ మాధురిని బయటకు రమ్మని అంటారు, మీ వల్ల కాదు. మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కానీ మీకంటే ఎక్కువ డబ్బులు వాళ్ళకు ఉన్నాయి. పలుకుబడి బలగం అన్నీ ఉన్నాయి వాళ్ళకి, మీ వల్ల కాదు. అలేఖ్య చిట్టి పిక్కలను కూడా బయటకు పంపించడం మీ వల్ల కాదు. మీరు ఓటు వేసిన వేస్టే చల్లవయి, ఆ ఓట్లు జల్లవు అంతే. అంటే బిగ్ బాస్ అనేది ఏం తప్పుడికి చూస్తే చూడ దొబ్బి అన్నారు అంతే. అదేవిధంగా ఎవడో పరిస్థితి బాగున్నాడు అందరూ అంతే అనమాట. ఏమని చూస్తే చూడ దొబ్బి అంటారు అంతే, నువ్వేమి పీకలేవు. కాబట్టి నీ దారి ఏందో నీ పని ఏందో చేసుకుని అంతే. ఎవడైనా పరిస్థితి బాగానే ఉండవు ఏనో కొట్టు అటాక్ చేసి వాళ్ళంటే ఏం అనలేరు. నువ్వు మీరు ఎంతమంది ఎన్ని రకాల ప్రయత్నం చేసినా బిగ్ బాస్ వాళ్ళు కానీ ఆ బిగ్ బాస్ ఉండే వాళ్ళు కానీ ఏం పీకలేరు అంతే. కింద పైన వెనక ముందు ఏం పీకలేరు మీరు అంతే. అవుద్దా? ట్రై చేయి, ట్రై చేయి, నీ వల్ల అవుతా, ట్రై చేయి, పో పో. బిగ్ బాస్ ఉండరు, ముగ్గురు మీద నెగిటివిటీ ఉంది, మీ వల్ల కాదు. ఎన్ని ట్రై చేసినా మీ ఎవరిని ఏం పీకలేరు. అన్ని డైలాగులే ఇక్కడ చేరి లేనోడ్ను ఏమైనా పరిస్థితి పైన పీకాల్సిందే ఎవడైనా. అంటే ఇట్ట ఇట్ట మాట్లాడే వాడి మీద ఏమైనా పీకాల్సింది సైడ్కి వచ్చి, అంతేగాని వాళ్ళనైతే ఎవరు పీకలేరు. అలాగే చిట్టి పీకలో వినర్ అవుతుంది అంతే. అంటే నేను కూడా ఫిక్స్ అయిపోయినా, నేను కూడా వాళ్ళని ఫిక్స్ అయిపోయినా. అవునా ఉండే వాళ్ళని చూసుకుందాం, యా మనం పీకగలం వాళ్ళని. వద్దే నాకు అలేఖ్య చిట్టి వద్దు, బిగ్ బాస్ వాళ్ళకి వద్దు అనుకో, నీ వల్ల కాదు. నువ్వు ఉన్న వాళ్ళు చూడాల్సిందే గమ్మున, నువ్వు చూసి బయట రావాల్సిందే. ఓటేస్తే లేదు మాని అంతే, ఓటేసినా అది చల్లదు.